బాలికల ఆత్మరక్షణకు మార్షల్ ఆర్ట్స్ విద్య ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మెదక్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ దిలీప్ కుమార్ అన్నారు. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు మెదక్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఎవరెస్ట్ మార్షల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో జరిగిన కరాటే కార్యక్రమంలో సిఐ దిలీప్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ రక్షా ప్రవచన్ పేరుతో ప్రభుత్వ పాఠశాలలో మూడు నెలల పాటు కరాటే శిక్షణ ఇప్పించారని తెలిపారు. కరాటే శిక్షణ పొందిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో మంచి ప్రతిభ కనపరిచి బంగారు, వెండి మరియు కాంస్య పతకాలతో పాటు సర్టిఫికెట్లు పొందారని తెలిపారు. విద్యార్థులు ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, కరాటే శిక్షణ తీసుకున్న వారు బ్లాక్ బెల్ట్ వచ్చే వరకు ప్రావీణ్యత పొందాలన్నారు. అందరూ చదువుతో పాటు వ్యాయామం భాగంగా కరాటే, యోగా లాంటివి నేర్చుకోవాలని, మన రాష్ట్రానికి, ప్రతి దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రేఖ, karate master Swapna, grand master Gajula Mahesh Kumar తదితరులు పాల్గొన్నారు.